చాలా రోజుల నుంచి న్యూస్ చూస్తుంటే ఏపీలో శాండ్ దొరకట్లేదు, శాండ్ కొరత అనేది వినపడుతుంది. ఫస్ట్ లో అది ఫేక్ న్యూస్ అనుకున్నా, ఫేక్ న్యూస్ కాదు అది, నిజంగానే శాండ్ దొరకట్లేదు. శాండ్ కొరత అయితే ఏపీలో విపరీతంగా ఉంది, ప్రజలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అయితే దీనికి రీజన్ ఏంటి అని చూస్తే సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం అండ్ మినిస్ట్రీ ఆఫ్ ఎన్వైరన్మెంట్ ఇచ్చిన రూల్స్ ప్రకారం sustainable sand management guidelines 2016 ప్రకారం అండ్ అదే కాకుండా enforcement and guidelines for sand mining 2020 ప్రకారం రివర్స్ ని ప్రొటెక్ట్ చేయడానికి మన్సూన్ సీజన్స్ లో శాండ్ మైనింగ్ చేయరు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చేపలు మేత పెరగడానికి చేపలకి మేత వేసి కొన్నాళ్ళు ఫిషింగ్ కి వెళ్ళరు, దానికోసం గవర్నమెంట్ ఫండింగ్ ఇస్తది ఆ మత్స్యకారులకి బతకడానికి నెలకి 10,000 సంథింగ్ ఎలా ఇస్తా ఉంటది. అదే విధంగా శాండ్ మైనింగ్ కూడా జరగకూడదు. అండ్ ఎన్జిటి గైడ్ లైన్స్ ప్రకారం వాల్టా యాక్ట్ ప్రకారం ఇసుక ఎప్పుడు కూడా 1 మీటర్ కన్నా ఎక్కువ లోతు తవ్వకూడదు. తవ్వితే వాటర్ అక్కడ స్టాగ్నేట్ అయిపోయి water river flow natural flow పోతది. తర్వాత ఫామ్ ల్యాండ్స్ ఇబ్బంది పడతాయి అండ్ న్యాచురల్ గా చాలా కాంప్లికేషన్స్ వస్తాయి. వీటితో పాటు గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా తగ్గిపోద్ది, వాటర్ స్కేర్సిటీ వస్తుంది, ఇలాంటివి చాలా ఉన్నాయి. దీనివల్ల మన్సూన్ సీజన్స్ లో శాండ్ తవ్వరు. సో ఏపీ గవర్నమెంట్ ఏం చెప్తుంది, అక్టోబర్ 16th నుంచి న్యూ రీచ్ స్టార్ట్ అవుతాయి, న్యూ మైనింగ్ స్టార్ట్ అవుతుంది. So 108 reaches sand reaches start చేస్తున్నారు కొత్తగా. So around 80,000 or above metric టన్నుల కెపాసిటీతో వస్తుంది అది. సో వన్స్ ఆ రీచ్ స్టార్ట్ అయిందంటే శాండ్ ఈజీగా దొరుకుతుంది అందరికి. జస్ట్ అది labour charges and transportation charges ఇచ్చి పట్టుకెళ్ళొచ్చు. చాలా రోజుల నుంచి న్యూస్ చూస్తుంటే ఏపీలో శాండ్ దొరకట్లేదు, శాండ్ కొరత అనేది వినపడుతుంది. ఫస్ట్ లో అది ఫేక్ న్యూస్ అనుకున్నా, ఫేక్ న్యూస్ కాదు అది, నిజంగానే శాండ్ దొరకట్లేదు. శాండ్ కొరత అయితే ఏపీలో విపరీతంగా ఉంది, ప్రజలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అయితే దీనికి రీజన్ ఏంటి అని చూస్తే సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం అండ్ మినిస్ట్రీ ఆఫ్ ఎన్వైరన్మెంట్ ఇచ్చిన రూల్స్ ప్రకారం sustainable sand management guidelines 2016 ప్రకారం అండ్ అదే కాకుండా enforcement and guidelines for sand mining 2020 ప్రకారం రివర్స్ ని ప్రొటెక్ట్ చేయడానికి మన్సూన్ సీజన్స్ లో శాండ్ మైనింగ్ చేయరు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చేపలు మేత పెరగడానికి చేపలకి మేత వేసి కొన్నాళ్ళు ఫిషింగ్ కి వెళ్ళరు, దానికోసం గవర్నమెంట్ ఫండింగ్ ఇస్తది ఆ మత్స్యకారులకి బతకడానికి నెలకి 10,000 సంథింగ్ ఎలా ఇస్తా ఉంటది. అదే విధంగా శాండ్ మైనింగ్ కూడా జరగకూడదు. అండ్ ఎన్జిటి గైడ్ లైన్స్ ప్రకారం వాల్టా యాక్ట్ ప్రకారం ఇసుక ఎప్పుడు కూడా 1 మీటర్ కన్నా ఎక్కువ లోతు తవ్వకూడదు. తవ్వితే వాటర్ అక్కడ స్టాగ్నేట్ అయిపోయి water river flow natural flow పోతది. తర్వాత ఫామ్ ల్యాండ్స్ ఇబ్బంది పడతాయి అండ్ న్యాచురల్ గా చాలా కాంప్లికేషన్స్ వస్తాయి. వీటితో పాటు గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా తగ్గిపోద్ది, వాటర్ స్కేర్సిటీ వస్తుంది, ఇలాంటివి చాలా ఉన్నాయి. దీనివల్ల మన్సూన్ సీజన్స్ లో శాండ్ తవ్వరు. సో ఏపీ గవర్నమెంట్ ఏం చెప్తుంది, అక్టోబర్ 16th నుంచి న్యూ రీచ్ స్టార్ట్ అవుతాయి, న్యూ మైనింగ్ స్టార్ట్ అవుతుంది. So 108 reaches sand reaches start చేస్తున్నారు కొత్తగా. So around 80,000 or above metric టన్నుల కెపాసిటీతో వస్తుంది అది. సో వన్స్ ఆ రీచ్ స్టార్ట్ అయిందంటే శాండ్ ఈజీగా దొరుకుతుంది అందరికి. జస్ట్ అది labour charges and transportation charges ఇచ్చి పట్టుకెళ్ళొచ్చు.